Janagama జిల్లా దేవరుప్పుల మండలం అప్రెడ్డిపల్లి గ్రామానికి చెందిన కళారత్న హంస అవార్డు గ్రహీత గడ్డం సమ్మయ్య అను నేను చిందు యక్షగాన కళాకారుడిని. కరోనా వైరస్పై మీ ముందు పద్యం. దక్షిణ దిక్పాలకుండ యముండ కరుణలేని రక్కసి కరోనా వైరస్ దేశ దేశాల ప్రపంచ నాలుగు దశల వెలిసే. చైనా అమెరికా విటాలి పేదదన మత కులము లేక ప్రజల కాటికే అంపించే కరోనా వ్యాధి లాక్డౌన్ ప్రకటించే దేశ ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ. ప్రజల క్షేమము కోరి తమ క్షేమమును వీడి మహామనిషి మన ముఖ్యమంత్రి kcr రాష్ట్ర ప్రజలను రక్షించుట కొరకు వైద్య రక్షక భటులను భరోసను చే నాకు లక్ష్మణుడు సీతకు గీత గీసినట్లు గడప దాటితే కరోనా గల్గు మీకు తీసుకొని పోదు నేడు నాయమా సదనమునకు. ఆ, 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 ఆ. <laughs>